ఆగుతాయి అనేదే మా ఆశ సార్.
సార్ సతీష్ గారు, ప్రస్తుతము నిన్న విద్యాశాఖ మంత్రి లేరు. ప్రస్తుతం ఈ కార్పొరేట్ దందాలు ఏంటంటే ఎందుకు ఈ 15 రోజుల గ్యాప్ తీసుకున్నారు? అలాగే ఏంటంటే పర్టికులర్గా నిన్న డిస్ట్రిక్ట్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషనల్ ఆఫీసర్స్ అనేవాళ్ళు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఉంటారండి. అయితే ఆ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్లో ఉన్నవాళ్ళు బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ సెక్రటరీ, అలాగే ఏంటంటే వేరే పై అధికారులందరూ కూడా ట్రాన్స్ఫర్ అవుతూనే ఉన్నారు. అయితే ఏంటంటే ఈ అధికారులు డిఐఈఓలు మాత్రం ట్రాన్స్ఫర్ కావటం లేదు. ఎందుకు ట్రాన్స్ఫర్ కావడం? దీనికి ఏమైనా ప్రత్యేకమైన కారణాలు ఉన్నాయా ఏంటి? అలాగే ఏంటంటే ఇప్పుడు ఆయన అడిగిన దానికి కూడా ఒకసారి మీ స్పందన ఏంటి సార్?
శాఖ మంత్రిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉన్నారు. అదే రకంగా హోంశాఖ మంత్రి కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే ఉన్నారు.
సార్
ప్రధానంగా విద్యాశాఖను దాన్ని ప్రక్షాళన చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఈ యొక్క సిస్టమ్, ఎడ్యుకేషన్ సిస్టాన్ని మరియు ఈ యొక్క ప్రైవేట్ కార్పొరేట్ యొక్క వ్యక్తుల అరికట్టడం కోసం ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారు కావాలని ఆ శాఖను తాను వద్ద పెట్టుకున్నాడు. అదే రకంగా పోలీస్ శాఖ కూడా ఉన్నది. ఇప్పుడే విద్యాశాఖ పైన పూర్తిగా దానికి ఒక ప్రత్యేకమైన కమిషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆకునూరి మురళి గారు ఐఏఎస్ ఆఫీసర్ గారు, రిటైర్డ్ ఐఏఎస్ గారితో నుంచి, అదే రకంగా ఉస్మానియా యూనివర్సిటీకి సంబంధించుకున్న విద్యార్థి నాయకుల నుంచి కూడా కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. మీకు అందరికీ కూడా తెలుసు. అయితే ఇప్పుడు కార్యాచరణ నడుస్తున్నది. ప్రైవేట్ కాలేజీల దోపిడీ అనేది ప్రస్తుతంగా మొదటి నుంచి కూడా చూస్తూనే ఉన్నాం. వాటి ఫీజులకు అసలు అరికట్టే పరిస్థితి కూడా గత ప్రభుత్వాలు దాని మీద దృష్టి పెట్టిన పరిస్థితి కూడా మనకు కనపడ్డాయి, చూసినాం. ఎవరు కూడా పట్టించుకోకుండా నారాయణతోనే కానీ లేకపోతే శ్రీ చైతన్యతో కానీ లేకపోతే వాళ్ళు కొత్తగా వాళ్ళు యొక్క ఎలాంటి అని చెప్పేసి నా సంస్థను తీసుకొచ్చుకొని వాళ్ళతోనే కుమ్ముక్కయి ఈ యొక్క విద్యను, ప్రైవేట్ విద్యను బాగా ప్రోత్సహిస్తూ ఫీజులు ఎంతనన్నా పెంచుకోండి అనే ఒక వ్యవహారం వైపు నడిచింది. అటువంటి దాన్ని పూర్తిగా అరికట్టడం కోసం ముఖ్యమంత్రి గారు మన అసెంబ్లీలో కూడా మాట్లాడడం జరిగింది. మీరందరూ కూడా చూసిండ్రు. ఇప్పుడు దాదాపు విద్యా ప్రక్షాళన కోసం 23,000 కోట్ల రూపాయలు కేటాయిస్తూ, అదే రకంగా ఇప్పుడు ఈ యొక్క ఫీజును కూడా అరికట్టడం కోసం ఒక రెగ్యులేటరీ కమిటీని కూడా ఒకటి ఏర్పాటు చేసి ఖచ్చితంగా ఒక ఫీజు నిర్ణయం చేసి ఆ నిర్ణయం ప్రకారమే వీటిని నిర్వహించాలని చెప్పేసి అని స్ట్రిక్ట్ గా తీసుకోవడం జరుగుతుంది. ఇంకోటి ముఖ్యమంత్రి గారు చాలా దీని విషయంలో చాలా సీరియస్ ఉన్నాడు. మన విద్యార్థి నాయకులు గారు మాట్లాడినట్టుగా దాన్ని తొందరలోనే కఠినమైన చర్యలు ఉంటాయి. వాటిని ముఖ్యమంత్రి గారు కావాలని తన దగ్గర పెట్టుకున్నాడు. మీరు ప్రతి ముఖ్యమంత్రి గారిని విద్యార్థి నాయకులు కలవచ్చు. అదే రకంగా ఆయన ప్రతిరోజు కూడా ఎక్కడో లేడు. ఆయన ముఖ్యమంత్రి గారు ఫామ్ హౌస్లో లేకపోతే ఇంకొకరితోనో ఉండే వ్యక్తి కాదు. ఆయన ప్రతిరోజు ఒక ఎల్కేజీ స్టూడెంట్ లాగా సెక్రటేరియట్కి వస్తాడు. అదే రకంగా ప్రతిదీ కూడా ప్రతి శాఖను సమీక్షించుకుంటా ఆయన ముందుకు సాగుతున్న దృష్టిని మనం చూస్తూనే ఉన్నాం. కనుక అపోహలు చెందవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ యొక్క ప్రైవేట్ దోపిడీని అరికట్టడం అనేది విద్యాశాఖలో ఖచ్చితంగా చేపడతాము. ముఖ్యమంత్రి గారు దీని మీద సీరియస్గా ఉంటారని చెప్పేసి అని విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్ ఓకే సార్ శరత్ నాయక్ గారు.